హాయ్ హలో అందరికీ, welcome back to my channel. నేను మీ యమున. టుడే స్పెషల్ రెసిపీ ఏంటి అని వెయిట్ చేస్తున్నారు కదా, నాకు తెలుసు మీరు వెయిట్ చేస్తున్నారని. ఇంకెందుకు లేట్ చేయాలో, వచ్చేసేయండి చూసేద్దాం. అదేనండి ఉలవచారు. క్విక్గా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, చాలా వచ్చేసేయండి. 150 గ్రామ్స్ ఉలవలండి, మేము ఆల్రెడీ ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్నాం. వీటిని కుక్కర్లో పెట్టుకొని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న ఉలవల్లోనే 6 వెల్లుల్లిపాయలు, ఒక 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, పేస్ట్ లాగా. ఇది చింతపండు అండి. చింతపండు వచ్చేసరికి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. దీన్ని కూడా నానబెట్టుకోవాలి. పసుపు ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఉప్పు కారం తగినంతండి, ఎందుకంటే కరెక్ట్గా మెజర్మెంట్ అయితే మనం చెప్పలేం కదండి ఇలాంటి సాంబార్లోకి ఉలవచారులోకి, అందుకని తగినంత అని చెప్తున్నాను. నెక్స్ట్ ఉల్లిపాయలు 2, టమాటాలు 2, ములక్కాయ 1, 2 బెండకాయలు, ఒక 6 పచ్చిమిరపకాయలు, కరివేపాకండి. అన్నీ నేను వాష్ చేసేసి క్లీన్ చేసేసుకొని కట్ చేసేసి రెడీగా పెట్టుకున్నానండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న ఉలవల్ని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఒక ప్యాన్లోకి వేసేసుకున్న తర్వాత మనం చింతపండు ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదండి, ఆ పులుసుని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు, ములక్కాయలు, కరివేపాకు అన్నీ వేసేసుకోవాలండి. మనం ఇందాకలో ఏవైతే కట్ చేసుకున్నామో అవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు కూడా నేను వేసుకున్నానండి. ఈవిడేంటి కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకుంటుంది అని అనుకుంటున్నారేమో, అది కరివేపాకు రెమ్మలు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. అది మా అత్తయ్య గారు చెప్పిన టిప్ అనమాట. ఆమె టిప్ నాకు చెప్పింది, నేను మీకు చెప్తున్నాను. పసుపు, ఉప్పు, కారం అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలండి. ఈ రెసిపీ అసలు నాకు అంతగా తెలియదండి. మా అత్తయ్య గారికి వాళ్ళ అమ్మగారు చెప్పారంట, మా అత్తయ్య గారు నాకు చెప్పారు. నేను ఎప్పుడూ వండలేదు కూడా, ఒక్కసారి వండాను. ఇప్పుడు వీడియో కోసం మళ్ళీ ఇప్పుడు వండుతున్నాను. ఫస్ట్ టైం వండినప్పుడే చాలా బాగా వచ్చిందండి. ఇది సెకండ్ టైము, ఇప్పుడు ఇంకా బాగా వస్తుందేమో చూడాలి. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాక ఒక్కసారి కలిపేసేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. అసలు ఉలవచారు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదండి. ఉలవచారు అంటే కూడా చాలా ఫేమస్ కదా. మీలో ఎంతమందికి ఉలవచారు అంటే ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. పెళ్ళైన ఏ అమ్మాయి అయినా సరే నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్నానని ఎక్కువగా చెప్తారు కదండి. కానీ నేను మా అమ్మ దగ్గర నేర్చుకున్న వంటల కంటే కూడా మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్న వంటలే ఎక్కువ అండి. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదండి, ఒక్కసారి బాగా కలిపేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా పొంగుతుంది అనమాట. స్టవ్ని అయితే హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక పావు గంట దాకా బాగా మరగనివ్వాలండి. చూస్తున్నారుగా నేను ఎంత బాగా మరగబెడుతున్నానో. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఎంత బాగా వస్తుందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఏంటి ఉలవచారు చేస్తున్నారా అని అడిగేంత బాగా అయితే వస్తుందండి. ఆల్మోస్ట్ మరిగిపోయిందండి. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు ఒక 10 అండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు ఒక 4, కరివేపాకు, మెంతులు ఒక చిన్న టీ స్పూన్ అయితే సరిపోతాయండి. మళ్ళీ ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని వేరే ప్యాన్ పెట్టుకోవాలండి తాలింపుకి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత మాత్రమే మెంతులు వేసుకోవాలన్నమాట. మెంతులు ఒక్కసారి ఇలా వేయించేసిన తర్వాత వెల్లుల్లిపాయలు, మిగిలిన తాలింపులన్నీ వేసేసుకొని, ఇది నార్మల్ చారుకి మనం ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో అలాగే పెట్టుకోవాలండి. కానీ ఆవాలు మాత్రం చిట్టపట్టలు ఆడితేనే ఏ చారుకైనా సరే టేస్ట్ వస్తుందండి. ఒక్కసారి మీరు కూడా అలా ట్రై చేయండి. ఈ రెసిపీ మీరు కూడా నా వీడియోలో చూసి నేను ఎలా అయితే చేశానో అలాగే చేసి మీ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఆల్మోస్ట్ తాలింపు అయితే అయిపోయిందండి. మనం ఇందాకలా మరిగించి పక్కన పెట్టుకున్న ఉలవ చారులోకి అయితే దీన్ని యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఫైనల్గా నేను చేసిన గుమగుమలాడే ఉలవచారు అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు ఉలవచారులోకి కాంబినేషన్ ఏమనుకుంటున్నారు? బెండకాయ ఫ్రై, అలాగే అప్పడాలు, ఊరమిరపకాయలు. Follow for more videos. Thank you. Bye bye.